శ్రీకాళహస్తి మండలంలోని గుంటకిందపల్లి గ్రామంలో రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ కార్యక్రమాన్ని రెవెన్యూ శాఖ అధికారులు ఎమ్మెల్యే సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు పట్టాదారు పాసు పుస్తకాలు అందజేశారు. అనంతరం శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకి నిరంతరం కృషి చేసిన కార్యకర్తలకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతులు భూములకు సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకాలపై నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి తన ఫోటోలను ముద్రించుకున్నారని తెలిపారు. దీంతో అప్పట్లోనే ప్రజల నుండి తీవ్ర విమర్శలు ఎదురయ్యాయని తెలిపారు. ఈ క్రమంలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం రైతులకు పాసు పుస్తకాలపై రాజముద్ర మాత్రమే ఉంచి పంపిణీకి శ్రీకారం చుట్టి రైతన్నలకు వారి ఫోటోలతో కూడిన క్యూఆర్ కోడ్ పాసు పుస్తకాలను అందజేస్తున్నామని తెలిపారు. పార్టీ అభివృద్ధిపై నిరంతరం కృషి చేసిన కార్యకర్తలను గుర్తించే విధంగా నేడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని కార్యకర్తలందరికీ ప్రశంసా పత్రాలు అందజేయడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. కానీ నేటికి నాటికి ఎప్పటికీ కార్యకర్తలు పార్టీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూనే ఉండాలని కార్యకర్తలను కోరారు.
చెప్పినట్టు ఈ రకంగా ప్రతి ఒక్కడికి కూడా పాస్బుక్ ఇస్తా ఉన్నాం. దీంట్లో కూడా పాస్బుక్లు ఇంకా రావాల్సిన ఉండేటి ఉంది, అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. అంతే కూడా కాకుండా ఇప్పుడు ఈ ఇల్లు ఉందనుకో, ఈ ఇల్లు ఎప్పుడో చిన్నప్పుడు వాళ్ళ వాళ్ళ తాత వాళ్ళ నాయన వాళ్ళ నుంచి ఈ పేరు ఉంది, ఆ దీనికి పట్టా కాగితాలు ఏం లేవు. దానికి ఇమీడియట్గా కూడా ఎంజాయ్మెంట్ పట్టా ఇవ్వమన్నాం. దానికి రూపాయి ఖర్చు ఖర్చు పెట్టిన అవసరం లేదు, ఫ్రీగా ఇస్తాం పట్టా. ఇవన్నీ కూడా ఇమీడియట్గా అందరు తీసుకోవాలి. మీ మీ ఇండ్లకి మీ మీ పట్టాలు కంపల్సరీగా అప్లై చేసుకొని తీసుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా నేను వచ్చిన ఈ ఈ పద్దెనిమిది నెలల్లో దగ్గర మూడు వందల డెబ్బై ఎకరాలు, అదే మూడు వందల డెబ్బై ఎకరాల గురించి కలెక్టర్తో కొట్లాడి మరి గవర్నమెంట్తో మాట్లాడి మరి నిజంగానే అలగాని సత్యప్రసాద్ అన్న వందేళ్ళు చల్లగా ఉండాల. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లం. ఆయనకి ఫోన్ చేసి వాళ్ళందరి ముందు స్పీకర్ ఫోన్ పెట్టి మంత్రికి ఫోన్ చేసి చెప్పిన వెంటనే కరెక్ట్గా నెల రోజుల్లో ఈ డిలీషన్ చేశాడు మహానుభావుడు. చెప్పిన నెల రోజుల్లో డిలీషన్ చేశాడు. అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అంటే. నిజంగానే రెడ్డి ఇంకొకసారి గెలిచి ఉంటే మీ పొలాలన్నీ ఆయనవే, మా పొలాలన్నీ ఆయనవే. సగం మధుసూదన్ రెడ్డి, సగం జగన్మోహన్ రెడ్డి పంచుకొని తినేసేటోళ్ళు. లట్టాడు ల్యాండ్ టైటిలింగ్ అంటే నీ పత్రాలు తీసుకొని బ్యాంకులో పెట్టుకొని ఆయన లోన్ తీసుకుంటాడంట. నా పొలం మా తాత మా నాయన ఇస్తే ఈడు కూడా తీసుకో పెట్టుకోవాలి, అప్పు పెట్టుకోవాలి. ఏనా ఏమన్నా అర్థం ఉంది? ఇదికే వచ్చే వెంటనే రెండో సంతకం నారా చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేసి, ఆ భూ సంస్కరణ సంస్కరణ యాక్ట్ ఏదైతే ఉందో పెట్టినారో రద్దు చేసి మనందరి నెత్తిన పాలు పోసినాడు.